ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ఎనభై తొమ్మిదవ నామం భూత మహేశ్వర. భూతాలంద అన్నిటికీ కూడా ఈశ్వరుడు అంటే ప్రభువు, అధిపతి అని అర్థం. సమస్త భూతాలకు మహాప్రభువు అన్నారు. అదేమిటి ఏదో దెయ్యం భూతంలాగా భూతం అని చెప్తున్నారేంటి, భూతాలకు అధిపతి ఏంటి అని అనిపిస్తుంది. మరి సమస్త ప్రాణికోటికి కూడా అధిపతి అనేటువంటి స్వామి భూత మహేశ్వరుడు. అందుకే ఆయన్ని భూత మహేశ్వరుడు అన్నారు. భూతములు అంటే ఇక్కడ మనకి పంచభూతములు, సృష్టిలో మొదటిగా వచ్చినవి పంచభూతాలు. ఆ పంచభూతాల యొక్క కలయిక వల్లే మనకి సృష్టి దిగి వచ్చింది కనుక ఆ పంచభూతాలు అన్నారు. అవి ఏమిటి అంటే ఆకాశము, ఆకాశములో నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథివీ వచ్చినాయి. ఆ రకంగా ఈ సృష్టిలో ముందు పంచభూతాలు పుట్టి ఈ భూతాలు ఒక భాగాలు భాగాలయ్యి ఒక దాంట్లో ఒకటి కలిసి ఇలా సృష్టి ఏమైంది అనేది మనకి జీవేశ్వర జగదుత్పత్తి చక్రంలో మనకి చక్కగా తెలుసుకోవచ్చు. ఆ సృష్టి బ్రహ్మ పరబ్రహ్మము నుండి జీవుడి వరకు ఎలా సృష్టి అయింది, ఏమిటి స్థూల శరీరం ఎలా అయింది, సూక్ష్మ శరీరం ఎలా వచ్చింది, కారణ శరీరం ఎలా వచ్చింది, మహాకారణ శరీరం ఏమిటి, సృష్టిలో ఎన్ని విధాలుగా సృష్టి ఎన్ని రకాలుగా వ్యక్తమైంది, మరి అవన్నీ ఎవరి స్వరూపం, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవన్నీ కూడా మనకి ఈ సృష్టి రహస్యం తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయి. అందుకని ముందు పంచభూతాలని సృష్టించాడు గనక అందుకని భూతాలకు మహేశ్వరుడు, ఈశ్వరుడు, అధిపతి అని ఇక్కడ చెప్పారు. ఇవన్నీ కూడా ఒకదానిలో నుంచి ఒకటి వచ్చి ఆ తర్వాత పృథివీ నుండి మరి ఓషధులు అంటే మొక్కలు వచ్చినాయి, మొక్కల నుండి అన్నము అంటే ఆహారం వచ్చింది, ఆహారము వల్ల జీవుడు వచ్చాడు. ఈ విధంగా సృష్టి క్రమం అది ఎంత జరిగింది, దాని వివరాలు విశేషంగా మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. అటువంటి సృష్టికి మూలము పంచభూతాలు. అంటే పంచభూతాలే మూలము కాదు, ఆ పంచభూతాలకు పైన చాలా ఉన్నాయి. ఎందుకంటే పరబ్రహ్మం వచ్చాడు, తర్వాత అవ్యక్తం వచ్చింది, తర్వాత మహత్ వచ్చింది, తర్వాత అహంకారం వచ్చింది, ఆ తర్వాత పంచభూతాలు. ఇలా ఈ సృష్టిలో ఈ పంచభూతాల నుండి మనకి సృష్టి దిగి వచ్చింది. అందుకే ఈ పంచభూతాలను మనము పంచదైవాలు, ఈ పంచభూతాలకి పంచదైవాలు అధిపతులు. బ్రహ్మ విష్ణు మహేశ్వర, బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులు. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులు ఈ పంచభూతాలకి అధిపతులు. అటువంటి అధిపతుల యొక్క అనుగ్రహం మనకి ఉండాలి. ఆ అనుగ్రహం ఉండాలి అంటే పంచభూతాలని కూడా మనం చక్కగా ఆరాధించాలి. అదేంటి, ఎలా ఆరాధిస్తాము అంటే, మరి ఆకాశం అంటే మనకేమీ కనపడదు కదా, అంటే ఆకాశం అంటే శూన్యం. శూన్యం ఉంటేనే ఆ చోటు, చోటు ఉంటేనే ఖాళీ, ఖాళీ ఉంటేనే సృష్టిలో ఏదైనా మనగలుగుతుంది, ఉండగలుగుతుంది. అందుకని మనము చోటు కోసమే కదా ప్రాకులాడేది. ఆ స్థలం కావాలి, ఈ స్థలం కావాలి అనుకుంటాం. మరి పుట్టినప్పుడు చోటు కావాలి, మరి చివరికి మరణించిన తర్వాత కూడా చోటు కావాలి కదా. ఆ చోటు కోసమే కదా మరి చివరికి ఆ చోటులోనే మళ్ళీ మనం వెళ్ళిపోతాం. అలా ఆకాశం యొక్క గుణం ఏమిటంటే శబ్దం. ఇప్పుడు మనకి ఖాళీ ఉంటేనే శబ్దం అనేది వస్తుంది, ఖాళీ లేకపోతే శబ్దం రాదు. ఎందుకు రాదు అంటే మనం రెండు చేతులు ఇలా పెట్టేస్తే శబ్దం అనేది ఉండదు. ఇలా ఖాళీ ఎడం చేసి ఖాళీ చేసి ఇట్లా అన్నామనుకోండి శబ్దం వస్తుంది. అలాగే చేత్తో తాళాలు పట్టుకుని తాళం వెయ్యాలి అంటే ఖాళీ లేకుండా రెండు ఒక చోట పట్టుకుంటే శబ్దం రాదు. వెడం చేసి మళ్ళీ దగ్గరకు తీసుకొస్తే శబ్దం వస్తుంది. అది ఆ ఖాళీలో ఆకాశం యొక్క గుణం శబ్దం. దానిలో నుంచి వాయువు వచ్చింది. ఇప్పుడు మనకు ఖాళీ లేదనుకోండి, ఊపిరాటలేదు, ఖాళీ లేదు, గాలి ఆట్టలేదు అనుకుంటాం. మరి ఖాళీ ఉంటేనే అక్కడ గాలి వాయువు ఉంటుంది. ఆ వాయువు ఉంటేనే జీవుడు బ్రతుకుతాడు. అలా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వాయువు ప్రసరిస్తుంది. మరి ఆ వాయువులో నుంచి అగ్ని వచ్చింది. ఈ అగ్ని మరి మనకి ఇక్కడ వచ్చే అగ్ని దగ్గరకు వచ్చేసరికి కంటికి కనపడుతుంది, ఆకాశం కనపడదు, వాయువు కనపడదు. ఇక్కడ అగ్ని దగ్గరకు వచ్చేసరికి మన కంటికి కనపడుతోంది కనుక రూపం వచ్చింది అంటారు. రూపం. వాయువుకి చలనం, అలా చలిస్తూ ఉంటుంది కనుక చలనం, అది శబ్దం, ఇది చలనం. మరి దీనికి అగ్నికి రూపం ఏర్పడింది. మన కంటికి కనపడేటువంటి రూపం అగ్ని దగ్గరకు వచ్చాక వచ్చింది. అగ్నిలో నుంచి జలం పుట్టింది అంటారు. ఆ జలంకి రుచి వచ్చింది. మరి మనం మంచినీళ్ళు తాగుతాం, రుచి అనేది అక్కడికి అప్పటికి వచ్చిందనమాట. మరి తర్వాత జలములో నుంచి పృథివీ వచ్చింది అన్నారు. పృథివీకి గంధము అంటే వాసన, ఆకాశానికి శబ్దము, వాయువుకి చలనముతో ఉంది. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే స్పర్శకి తెలుస్తుంది, కంటికి కనపడదు. మన ఒంటికి తగిలినప్పుడు ఓ ఇది గాలి వస్తోంది అని తెలుస్తుంది, కంటికి కనపడదు కదా. అందుకని స్పర్శ వాయువుకు ఉంది, అగ్నికి రూపం ఉంది, జలానికి రుచి ఉంది, రసం అంటారు. పృథివీకి మరి గంధము అంటే వాసన అక్కడ వచ్చిందనమాట. పృథివీకి వాసన రావడం ఏమిటి అనిపిస్తుంది. మంచి ఎండగా పొడిగా ఉన్న మట్టి మీద చక్కని వర్షం పడింది అనుకోండి గబగబా, అప్పుడు ఎంత అబ్బా మట్టి వాసన కమ్మని వాసన వస్తుంది అనుకుంటాం. అంటే పృథివీలో నుంచే వాసన పుట్టింది అని మనకి అర్థమవుతుంది. మరి ఈ పంచభూతాలని ఆరాధించటము అంటే మనం అలా ఆరాధించకపోతే, అందుకే ప్రకృతి వికటిస్తే ఆగ్రహిస్తే మనమెంత ఎక్కడ ఏ సృష్టిలో ఏది కూడా మిగలదు, నిలవదు. ఏ ఎలా వాయువు ఉంది, వాయువు మనకి కావలసినంత ఉంటే హాయిగా ఉంటుంది. మరి ఆ వాయువే ఆ గాలే మన శరీరంలో శ్వాసగా ఉండి ఈ శరీరాన్ని నడిపిస్తుంది. మరి ఆ వాయువే ఏ మరి బయట గాలిగా స్పర్శగా శరీరానికి పైన హాయినిస్తుంది. మరి అదే వికటిస్తే, ఆగ్రహిస్తే, వాయుదేవుడు ఆగ్రహిస్తే మరి చెట్లు చేమలు ఇళ్ళు వాకిళ్ళు మొత్తం అన్నీ కొట్టుకుపోతాయి గాలికి.
ఆ దాటికి ఏది సృష్టిలో ఆగదు. అందుకని మనం పంచభూతాల్ని ఆరాధించాలి, ప్రకృతిని ఆరాధించాలి అని చెప్పేదే అందుకు. మరి అగ్ని ఉంది. అగ్ని మనలో ఎలా ఉంది? మనలో ఉంది. ఈ పంచభూతాల సృష్టే కదా, మనలో అన్నీ ఉన్నాయి. ఈ అగ్ని ఎలా ఉంది అంటే మనలో అగ్ని ఉండడం ఏంటి? మంటలు మనకెక్కడున్నాయి అంటే మరి మనకు తగిన ఉష్ణోగ్రత మన శరీరంలో ఉంది కదా. ఆ వేడి, ఆ ఉష్ణోగ్రత తగ్గిపోతే చల్లబడిపోయింది శరీరం, వెళ్ళిపోతున్నాడు జీవుడు అనుకుంటాం. అదే ఆ ఉష్ణోగ్రతే సమత్వాన్ని మించి ఎక్కువ ఉంటే అమ్మో జ్వరం వచ్చేస్తుంది, వేడి ఎక్కువైపోతుంది అనుకుంటాం. ఆ వేడి ఎక్కువైనా శరీరం తట్టుకోదు, తక్కువైనా శరీరం తట్టుకోదు. ఇది శరీర పరిస్థితి. బయట ప్రకృతిలో అగ్నివాయుడు, అగ్నిదేవుడు మరి కోపిస్తే ఏదన్నా మిగులుతుందా? అసలు మనం ఏమైనా రక్షించుకోగలమా? ఏమీ చెయ్యలేం. మనతో సహా ఆహుతి చేసేసుకోగలడు. ఆయన అన్నిటినీ చక్కగా స్వీకరించేసి అగ్నిలో ఉన్న గుణం ఏంటంటే అన్నిటినీ తన స్వరూపంగా మార్చేసుకుంటాడు. ఏ వస్తువునైనా ఏ దేన్నైనా తనలోకి తీసుకుని తన స్వరూపంగా మార్చుకుంటాడు. అంటే మరి అన్నీ కాలిపోతే అగ్ని పట్టుకుంటే కాలుతాయి, అగ్ని స్వరూపమే అయిపోతాయి. మరి ఆయన ఆగ్రహిస్తే మనం ఉంటామా? జలం వరుణదేవుడు అంటాం. మరి ఆ వరుణదేవుణ్ణి మనం మరి ఆరాధించకపోతే ఆ జలప్రళయం వచ్చిందనుకోండి, తుఫాన్లు, వరదలు, మరి ఆ సముద్రం పొంగి, నదులు పొంగి మొత్తం సర్వం కొట్టుకుపోతుంది. ఏదో పిల్లలు ఆడుకునే ఆట బొమ్మలు కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతాయి. జగత్తు మొత్తం శూన్యమైపోతుంది, ఏదీ నిలవదు. అందుకే వరుణదేవుణ్ణి మనం ఆరాధించాలి. తర్వాత భూమాత, భూమి, అందుకే భూమాత అంటాం. భూమాత అంటే తల్లి. ఆ భూమిలో నుంచే మనం పుడుతున్నాం, భూమిలోకే వెళ్ళిపోతున్నాం. మరి భూమాతని మనం పొద్దుస్తమానం పాదాలతో తొక్కుతూ ఉంటాం, మరి తవ్వుతుంటాం, మరి దున్నుతాము, మరి తన్నుతాము, ఎన్నో చేస్తాం. పెద్ద పెద్ద భవంతులు కట్టాలంటే అంతకు తగిన పునాదులు తీస్తున్నాం. అయినా భూమాత క్షమయా ధరిత్రి అని చెప్తారు. మరి ఆ భూమాత అంత లోతుకు తవ్వినా, అంత భవంతులు కడితే అంతమందికి నీడనిస్తోంది తల్లి.
మరి భూమిని దున్ని మాతని కష్టపెడితే మనకి పంటనిచ్చి ఆహారాన్ని ఇచ్చి ఆకలిని తీరుస్తుంది. మరి మనం మలమూత్రాలు వదిలేసినా ఆ తల్లి క్షమ క్షమయా ధరిత్రి అని అందుకే అనేది. ఆ తల్లి అన్నిటినీ స్వీకరిస్తుంది, మనకి చక్కని ఆరోగ్యాన్ని ఆనందాన్ని మరి అన్నిటినీ ఇస్తోంది. ఆ పంటలు తినే జీవుడు పుడుతున్నాడు. మరి ఆ పంటలు లేకపోతే జీవుడికి ఆధారం లేదు జీవించటానికి. మరి భూమాత ఆగ్రహం అంటే ఏంటో మనకి తెలుసు కదా. భూమి కొంచెం రవ్వంతా ఇలా అన్నదనుకోండి, కొంచెం కొంచెం అంటేనే మొత్తం పడిపోతుంది. ఆవిడ ఆ భూమాతకి ఆగ్రహాన్ని కలిగిస్తే అసలు ఏమీ లేదు, సృష్టిలో ఏముండదు, మొత్తం సర్వం శూన్యమైపోతుంది. ఆ భూకంపాలు వస్తే చూస్తారు కదా ఎలా అయిపోతాయో, ఏదీ నిలబడదు. ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి అయినా కూడా ర ప్రకృతి వికటిస్తే ఎవరూ ఏది రక్షించుకోలేరు, బ బయటపడలేరు. ఇప్పుడు ఏదో బాహ్యమైనటువంటి కష్టాల నుండి కానీ లేకపోతే బాహ్యమైన ఎవరి దేవ వద్ద నుండి అయినా మనకు అపకారం జరుగుతుంటే అప దాన్ని రక్షించుకోవడానికి శక్తి గలవాడిని ఆశ్రయించవచ్చు. కానీ ఈ ప్రకృతిని ప్రకృతి వికటిస్తే మనం క్షణం కూడా మనలేము. అందుకని ఈ పంచభూతాల్ని భగవంతుడు ముందు సృష్టించాడు. ఆ పంచభూతాల్ని పంచదైవాలుగా ఆరాధించాలి, వాటిని మనం గౌరవంగా వందనం చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి జీవితం అలా సాగుతుంది, స్థానం దొరుకుతుంది, జీవనానికి ఆధారం దొరుకుతుంది. నీళ్లు లేకపోతే బ్రతుకుతామా? ఆహారం లేకపోతే బ్రతుకుతామా? మనం నిలబడటానికి భూమి లేకపోతే అసలు మనం ఉంటామా? ఏదీ లేదు. మనలో వేడి లేకపోయినా లేము, గాలి లేకపోయినా లేదు. గాలి ఎగిరిపోయింది, గాలి బుడగ పగిలిపోయింది అంటాం, వాయు వాయువు వెళ్ళిపోయింది అంటాం. అంటే శ్వాస వెళ్ళిపోతే వాయువు వెళ్ళిపోయింది, ఇంకేముంది? ఏమీ లేదు. అలా ఈ పంచభూతాలు సృష్టిలో మరి సృష్టికి కారణమైనవి. ఆ కారణమైనటువంటి ఆ సృష్టి, ఆ సృష్టిలో ఉన్నటువంటి జీవుడిలో అన్ని భూతాలు ఉన్నాయి. అవి అన్నీ కూడా ఈ సృష్టి అంత పెద్ద విశ్వమైతే ఆ విశ్వంలో ఉన్న అన్నీ కూడా జీవుల్లో ఉన్నాయి. అంటే ఆ జీవుడు ఏమిటి అంటే చిన్న విశ్వం అని చెబుతారు. అంటే ఆ చిన్న విశ్వంలో అన్నీ ఉన్న పెద్ద విశ్వంలో ఉన్నవన్నీ ఉన్నాయి. అవన్నీ విచారణ చేస్తే మనకి చక్కగా చాలా అర్థమవుతాయి. అదే బయటికి మనకి ఏమీ తెలియవు. అంతరంగా ప్రతిదానికి అర్థము, మరి బాహ్యార్థము, అంతరార్థము, పరమార్థము, లౌకికార్థము అని నాలుగు అర్థాలు ఉంటాయి. లౌకికార్థం, బాహ్యార్థం, అర్థం, పరమార్థం, అంతరార్థం, ఇలా ఇన్ని రకాలు ఉంటాయి. మనకు ఒక్కటే తెలుస్తుంది. కానీ విచారణ చేస్తే ప్రతిదానికి లోపలికెళ్ళి చూసుకోవాలి. బాహ్యంగా ఉన్నంతసేపు ఈ బురదలోనే పడిపోతాం, మనం జనన మరణ చక్రంలోనే పడిపోతాం. అంతరంలోకి వెళ్ళి ఆలోచన విచారణ చేస్తే కానీ ఆ లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మ జ్ఞానం కలగాలి. అప్పుడే మనకి నిజమైన జ్ఞానం అది, అప్పుడే నిజమైన స్థితి కలుగుతుంది. కనుక అటువంటి భూతాలన్నిటికీ పరమేశ్వరుడు ఈశ్వరుడు గనక ఆ స్వామిని భూతమహేశ్వర అన్నారు. మరి భూతాలకి ఈశ్వరుడైనటువంటి బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు అన్నారు కదా. ఆ ఆ భూతాల ఐదిటికి అధిపతులు వాళ్ళు. వాళ్ళని నియమించాడు. వాళ్ళ ప్ర వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో సృష్టి అంతా చేసేటువంటి స్వామిని భూతమహేశ్వరుడు అన్నారు అని ఇప్పుడు సత్యసంధుల వారు సమస్త భూతాలకి ప్రభువు గనక, ప్ర సమస్త ప్రాణికోటికి ప్రభువు గనక భూతమహేశ్వరుడు అన్నాడని శంకరుల వారు చెప్తే, భూతాలకి మరి పంచభూతాలకు భూత పంచ పంచబ్రహ్మలు అంటారు. పంచభూతాలకు పంచబ్రహ్మల్ని నియమించి వాటిని వాటి కర్తవ్యాన్ని బోధించి వాళ్ళ వాటికి ఆ శక్తినిచ్చి సృష్టిని చేయించేటువంటి స్వామి గనక భూతమహేశ్వరుడు అని అన్నారని పరాశరులు చెప్పారు. ఇప్పుడు సత్యసంధుల వారు ఏం చెప్తున్నారు? శంకరుల వారు చెప్పిన అర్థంతో పాటుగా ఉత్సవ ప్రియుడు, లక్ష్మీదేవితో వాయుదేవునితో ఆనందించేవాడు అని విష్ణుమూర్తి ల అలంకార ప్రియుడు అంటారు. ఆయనకి అలంకారం అంటే ఎక్కువ ప్రీతి. శివుడు అభిషేక ప్రియుడు అంటారు. అలాగే ఇక్కడ ఉత్సవ ప్రియుడు. ఆ స్వామికి ఎప్పుడూ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, అలంకారాలు చేస్తూ ఉంటారు. మరి పక్కన లక్ష్మీదేవి ఉంటుంది. ఆవిడ ఎంతో వైభవంతో కూడుకున్నటువంటి ఐశ్వర్యంతో, ఐశ్వర్యం ఆయన యొక్క ఆ శక్తే లక్ష్మీదేవి, ఆయన యొక్క స్థితే లక్ష్మీదేవి. అందుకనే ఆ దేవితో వాయుదేవునితో పాటు ఆనందించేవాడు కనుక ఆయన్ని భూత మహేశ్వరుడు అన్నారని చెప్పారు. మరి దేవతలందరూ స్వామిని ఓం భూత మహేశ్వరాయ నమః అని కొనియాడుతూ ఉన్నారు. మరి ఇంకొక ఇంకొక మహానుభావులు చెప్పిన అర్థాన్ని కూడా కొంచెం తెలుసుకుందాం. జీవులు భూత మహేశ్వర అంటే ఎక్కిరాల కృష్ణమాచార్యులు వారు చెప్పిన అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. జీవులు మనస్సు, పంచేంద్రియాలు, అహంకారము అనేటువంటి రూపంలో పంచభూతాల వలన ఏర్పడిన సృష్టిలో ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లే పంచభూతాలు ఉన్నాయి కదా, పంచభూతాల వల్ల సృష్టి అయింది. ఆ సృష్టిలో జీవుడు వచ్చాడు. ఆ జీవుడికి ఇంద్రియాలు, మరి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, అంతరేంద్రియాలు, మరి విషయేంద్రియాలు, ఇలా అన్ని ఇంద్రియాలు. వీటన్నిటికీ పైన మనస్సు, మరి వాటికి దానికి పైన అహంకారము, ఇవన్నీ వరుసనే జీవుడికి ఇచ్చాడు. ఈ పంచభూతాల వలన ఏర్పడినటువంటి ఈ జీవుడు ఈ పంచభూతాల సృష్టిలో అలా మనగలుగుతూ ఉన్నాడు, అట్లా ప్రవర్తిస్తూ ఉన్నారు. కనుక ఇటువంటి ఇటు ఇటువంటి పంచేంద్రియాలతో కూడిన ప్రవర్తనతో మరి నడిచేటువంటి జీవుల్లో మరి ఎవరున్నారు? ఆ జీవులను కూడా భూతాలు అంటున్నారు. మరి జీవకోటిని అంతటిని కూడా భూతములు అన్నారు. ఎందుకని? ఆ భూతాల పంచభూతాల సృష్టితో వచ్చిన అంశ గనకే భూతములు అన్నారు. తనలో ఉన్నటువంటి ఇంద్రియాలకి, మనస్సుకి, పంచభూతాలతో కూడినటువంటి దేహానికి ఎవరు అధిపతి అంటే ఇంద్ర దేహం ఉంది, దేహానికి ఇంద్రియాలు ఉన్నాయి, మనస్సు ఉంది, స్థూల శరీరం ఉంది. అంటే స్థూల శరీరం అంటే కనపడేది, మరి అటువంటి కనపడనిది సూక్ష్మ శరీరం. వీటన్నిటికీ అధిపతి జీవుడు. ఆ జీవుడు లోపలేక లేకపోతే ఏ దేహము లేదు. అటువంటి జీవులందరూ కూడా కి ఎవరు అధిపతి అంటే పరమాత్మ. అటువంటి అధిపతి అయినటువంటి పరమాత్మనే భూతమహేశ్వరుడు అని పిలుస్తున్నారు. అటువంటి భూతమహేశ్వరుడైన పరమాత్మను మనం వేడుకుంటూ స్వామి, నీలో నుండి మమ్మల్ని మాయ ద్వారా మమ్మల్ని ఈ సృష్టిలోకి క్రిందకి దింపావు స్వామి. మమ్మల్ని మళ్ళీ జ్ఞాన మార్గంలో నీ అనుగ్రహంతో మళ్ళీ ఆ మాయని ఛేదించి ఆ మాయ తెర తొలగించి నీ దర్శనాన్ని, నీ సామీప్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మా మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.